మా నాన్నగారు తను ఒక ధనవంతుడునని, తనకు ఒక బంగళా, కారు ఉండేవని, ఒక స్టోర్ రూమ్ నిండా పింగాణీ పాత్రలలో సమృద్ధిగా ఆహార పదార్థాలు నిల్వ చేయబడి ఉండేవని చెబుతూ ఉండేవారు. కానీ తరువాతి కాలంలో అవన్నీ మృగ్యమైపోయాయి. నేను ఆయన ఆఖరి సంతానాన్ని. అందుచేత స్వశక్తితో బాగా కష్టపడి మా కుటుంబం పోగొట్టుకున్న సంపదనంతా భగవంతుని దయతో తిరిగి సంపాదించాలనే బలీయమైన కోరిక ఉండేది. ముంబైలో సొంత బంగళా కలిగి ఉండడం అంటే అసాధ్యం. నా భార్య కూడా ఖార్లో బంగళాలోనే పుట్టి పెరిగింది. అందుచేత మా కుటుంబానికి కూడా సొంతంగా ఒక బంగళా ఉండాలని, వృద్ధాప్యంలో సుఖంగా జీవిద్దామని మా ఇద్దరి కోరిక. తరువాత 1991లో మేము వనగాం అంటే ముంబై స్టేషన్ నుండి సుమారు 100 కిలోమీటర్ దూరంలో వెస్ట్రన్ రైల్వే లైన్లో ఉన్న స్టేషన్ పేరు వనగాం. ఈ వనగాం గ్రామంలో 6 గుంటల స్థలం కొన్నాం. 6 గుంటలు అంటే 726 చదరపు గజాలు. నా కంపెనీలో రుణం తీసుకొని మేము 1993 కల్లా ఆ స్థలంలో ఒక బంగళా కట్టుకోగలిగాం. 1960లో ఒకసారి నేను పూనా వెళ్ళినప్పుడు నా స్కూలు స్నేహితుడు నాకు లకాకి అనే బంగళా చూపించాడు. ఆ బంగళా ప్రముఖ పారిశ్రామికవేత్త అయిన లక్ష్మణరావు ల కాకాసాహేబ్ కా కిర్లోస్కర్ కి గారిది. ఆయన పేరులోని మొదటి అక్షరాలు ల కా కి తీసుకొనడమే ఆ పేరు వెనుక ఉన్న రహస్యం. 1959లో ఆర్థిక ఇబ్బందుల వల్ల కారులో ఉన్న మా బంగళాను అమ్మవలసి వచ్చింది. నాకు 16 సంవత్సరాల వయసులో లకాకి బంగళాను చూశాక నా జీవితంలో ఎప్పుడైనా బంగళా కట్టుకుంటే దానికి విద్యోత్, విద్యోత్ అంటే వీరేంద్ర జ్యోతీంద్ర తర్ఖడ్, విద్యోత్ అనే పేరు పెట్టాలనే ఆలోచన కలిగింది. అందుకనే మేము కట్టుకున్న బంగళాకు విద్యోత్ అని మీ పేరు పెట్టుకున్నాము.
మా బంగ్లా బ్లూ ప్రింట్ తయారు చేసినప్పుడు ఆ బంగ్లాలో పూజ మరియు ధ్యానం చేసుకోవడానికి ఒక చిన్న పాలరాతి మందిరం కూడా ఉండాలని నిర్ణయించుకున్నాం. మందిరం తయారైంది. ఆ మందిరంలో నిలువెత్తు బాబా రంగుల ఫోటో ఉంచాలనే కోరిక మాకు బలంగా ఉండడంతో మేము చాలా గట్టి ప్రయత్నం చేశాం. కానీ మాకు అలాంటి బాబా ఫోటో ఒక్కటి కూడా లభించలేదు. అది ఏప్రిల్ 1993. మార్చి నెలలో ముంబై మహానగరం విషాదకరమైన బాంబు పేలుళ్లకు సాక్షిభూతంగా నిలిచింది. దానివల్ల ప్రజలు అపరిచితులతో మాట్లాడడానికి కూడా భయపడేవారు. అలాంటి పరిస్థితులలో ఒకరోజు సాయంత్రం బాగా ప్రొద్దుపోయాక ఒక వ్యక్తి మా ఇంటి డోర్ బెల్లు మ్రోగించాడు. నా భార్య తలుపు తీయగానే ఒక అపరిచిత వ్యక్తి నా గురించి అడిగి నన్ను కలవాలని పట్టుబట్టాడు. కానీ అతడు నా పేరు కూడా సరిగా చెప్పలేకపోవడంతో నా భార్య అతడిని అనుమానించింది. నేను అక్కడికి వెళ్ళగానే అతడు నన్ను గుర్తుపట్టి పలకరించాడు. ఒకసారి అతడు షిరిడీలోని లెండీబాగులో నన్ను కలుసుకున్నానని, ఆ విషయంలో నేను బాబా ప్రసాదించిన ఒక అనుభవాన్ని కూడా అతడితో పంచుకున్నట్లు గుర్తు చేశాడు. అతడు పూనా సాయి మందిరంలో సేవ చేస్తుండే వ్యక్తి అని నాకు స్పష్టంగా గుర్తుకొచ్చి అతడిని మా ఇంట్లోకి రావడానికి అనుమతించాను. రాత్రి భోజనం చేసే సమయం అయినందువల్ల అతడిని భోజనానికి ఆహ్వానించగా అతడు అంగీకరించాడు. మేము మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మా పాలరాతి మందిరానికి ఒక సాయిబాబా రంగుల చిత్రపటం కావాలనే మా కోరికను అతడితో వెల్లడించాను. మేము కనుక నిలువెత్తు రంగుల చిత్రం కోసం చూస్తూ ఉన్నట్లయితే ఒక చిత్రకారుడు చేత నిలువెత్తు రంగుల చిత్రపటం గీయించుకోవచ్చని, అలా కాకుండా రంగుల ఫోటో కోసమే చూస్తున్నట్లయితే అబా ఫంక్షీకర్ మాత్రమే మాకు సహాయం చేయగలరని అతడు చెప్పాడు. తన దగ్గర అబా ఫన్షీకర్ తమ్ముడు, ప్రముఖ మరాఠీ రంగస్థల నటుడైన ప్రభాకర్ ఫన్షీకర్ ఫోను నంబరు ఉందని కూడా చెప్పాడు. నేను ప్రభాకర్ ఫన్షీకర్కు ఫోను చేసి లండన్లో ఉన్న అబా ఫన్షీకర్ టెలిఫోన్ నంబర్ తీసుకొని ఆయనకు ఫోను చేశాను. బాబా రంగుల చిత్రపటం కావాలనే నా కోరికను విని ఆయన తాను మే నెలలో ముంబై వస్తున్నానని, తన తమ్ముడు నివాసం ఉండే ప్రభాదేవి ప్రాంతంలో తనను కలుసుకోవచ్చునని చెప్పాడు. మే నెల దాకా నిరీక్షించి ఆయన ముంబై వచ్చిన తర్వాత ఒక శనివారం సాయంత్రం ఆయనను కలుసుకోవడానికి అనుమతి తీసుకున్నాను. మా కుటుంబ సభ్యులు అనగా నేను, నా భార్య కుందా, మా అమ్మాయి సుజల్ మరియు మా అబ్బాయి మహేంద్ర అందరం కలిసి 1993 మే 22న వాళ్ళింటికి వెళ్ళాము. నాకు ఆయన గురించి ఏమీ తెలీదు. ఇంతలో కాషాయ వస్త్రాలు ధరించి ధరించి మెడలో రుద్రాక్షమాలతో ఒక ఆయన మా ముందుకు వచ్చి తనను తాను అబా ఫంక్షీకరుగా పరిచయం చేసుకున్నారు. నేను ఆయనకు నమస్కారం చేసి నా కుటుంబాన్ని పరిచయం చేశాను. పూలదండలు కానీ మిఠాయిలు కానీ ఏమీ లేకుండా ఒట్టి చేతులతో ఎలా వచ్చారని ఆయన నన్ను మందలించారు. కానీ ఆయన మా కోసం బాబా చిత్రపటం తెస్తున్నట్లు నాతో ఎప్పుడు చెప్పని కారణంగా ఆయన అలా మందలించడంతో నేను ఆశ్చర్యపోయాను. ఏమైనప్పటికీ నా తప్పును మన్నించమని కోరి వెంటనే సిద్ధి వినాయక మందిర ప్రాంతానికి వెళ్ళి ఒక పూలదండ, కొన్ని పేడాలు తీసుకువెళ్ళాను. ఆయన తన ఇంటి లోపలికి వెళ్ళి చిత్రపటాలు ఉంచే పెద్ద పెట్టెను తీసుకుని వచ్చారు. దాని మూత తీసి అందులో నుంచి ఒక డ్రాయింగ్ పేపర్ చుట్టను బయటకు తీశారు. ఆ చుట్టను విప్పగానే అందులో సింహాసనం మీద కూర్చొని తమ నిత్యమైన చిరునవ్వును మాపై వర్షిస్తూ ఉన్న శ్రీ సాయిబాబా సాక్షాత్కరించారు. 1 మిల్లీమీటర్ దళసరి కొడాకు పేపర్ మీద ముద్రించిన సాయిబాబా రంగుల చిత్రపటం అది. అబా ఫంక్షీకర్ సలహా ప్రకారం బాబా చిత్రపటానికి పూలమాల వేసి అందరికీ పేడాలు పంచాను. అబాగారు ఆ చిత్రపటం క్రింది భాగంలో వీరేంద్ర, కుందా, సుజల్ మరియు మహేంద్రులకు అబా ఫంక్షీకర్ నుంచి సాయి ప్రసాదం అనే సందేశాన్ని వ్రాసి సంతకం చేసిన తర్వాత ఆ ఫోటోను మాకిస్తూ దయచేసి మీ నిధిని స్వీకరించండి అని అన్నారు. అది నా జీవితంలోనే బంగారు క్షణం. నాకు నోట మాట రాలేదు. నిస్సందేహంగా నాకది విలువ కట్టలేని సంపద. నేను నా పర్సులో నుంచి 1001 రూపాయలు తీసి ఆయనకు ఇవ్వబోయాను. తాను బాబా ఫోటోలు అమ్మనని చెప్పి ఆయన ఆ డబ్బును స్వీకరించలేదు. కనీసం లండనులోని సాయి మందిరానికి విరాళంగానైనా ఆ డబ్బును తీసుకోమని నేను చెప్పాను. ఆయన అయిష్టంగానే అందుకు ఒప్పుకొని తన చేతితో తీసుకోకుండా ఆ డబ్బును బల్ల మీద పెట్టమన్నారు. తరువాత ఆయన మా నేపథ్యం గురించి అడిగారు. అప్పుడు శ్రీ సాయిబాబాతో మా నాన్నగారికి ఉన్న అనుబంధం గురించి నేను ఆయనకు చెప్పాను. నేను చెప్పింది వినగానే ఆయన నన్ను కౌగులించుకొని ఆ రోజు తన జీవితంలోనే అత్యంత ఆనందాన్ని పొందిన రోజని చెప్పారు. ఆయన ఎంతో ఉద్విగ్నతతో లోపలకు వెళ్ళి రూపాయి నాణేలు 2 తెచ్చి నాకు ఇచ్చారు. నేను వాటిని స్వీకరించి ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసి, నేను ఇప్పుడు నిజమైన బాబా ప్రసాదాన్ని పొందాను అన్నాను. ఆయన నా మాటలకు అర్థమేమిటని అడిగారు. నేను ఆయనతో ఈ 2 నాణ్యాలు శ్రీ సాయిబాబా విశ్వవ్యాప్త సందేశాలైన శ్రద్ధ మరియు సబూరి అని చెప్పాను. నా వివరణతో అబా ఫంక్షీకర్ సంతోషంలో మునిగిపోయారు. ఆయన కళ్ళ నుండి ఆనంద బాష్పాలు జాలువారుతుండగా తాను ఈరోజు ఒక నిజమైన సాయి భక్తుడిని కలుసుకున్నానని చెప్పి గట్టిగా ఆలింగనం చేసుకున్నారు.
అప్పుడు అబా ఫంక్షీకర్ మాకు తన నేపథ్యం గురించి చెప్పారు. ఆయన తండ్రి గిర్గావ్లో ఉన్న గణపతి మందిరం ప్రధాన పూజారి. అబాకు 8 సంవత్సరాల వయసులో వారి ఇంటికి ఒక ముస్లిం ఫకీరు వచ్చి అతడికి ఒక సాయిబాబా ఫోటోని ఇచ్చారు. ఆయన ఆ ఫకీరుతో తాను బ్రాహ్మణుల ఇంట్లో జన్మించానని, తన ఇంట్లో ముస్లిం అయిన బాబా ఫోటోను పెట్టనివ్వరని అన్నాడు. అప్పుడు ఫకీరు, బాబూ, నువ్వు ఇప్పుడు ఈ ఫోటోను తీసుకోకపోయినా నువ్వు జీవితాంతము బాబా సేవ చేస్తూ ఉంటానని నీ భవిష్యత్తులో వ్రాసి ఉన్నది. నువ్వు బాబా ఫోటోను ప్రజలకు పంచుతావు అని అన్నారు. ఆయన సూచించిన భవిష్యత్తు 100కి 100 రూపాయలు యథార్థం. ఎందుకంటే అబా ఫంక్షీకర్ తమ చరమదశ వరకు శ్రీ సాయిబాబా సేవలో ఉన్నారు. తరువాత ఆ అమూల్యమైన బాబా ఫోటోకు లామినేషన్ చేయించి దానికి చక్కని చెక్క ఫ్రేము తయారు చేయించి 1993వ సంవత్సరం గురు పూర్ణిమ నాడు వన్గాంలోని మా విద్యోత్ బంగళాలోని చిన్న సాయిబాబా మందిరంలో దానిని ప్రతిష్ఠించాము. అప్పటి నుండి మేము క్రమం తప్పకుండా గురు పూర్ణిమను ఆ ఇంటిలోనే నిరాడంబరంగా జరుపుకుంటున్నాము. ఇది నా చిన్న స్వీయ అనుభవం. నేను వెళ్ళాలని అనుకున్నప్పుడల్లా షిరిడీకి వెళుతూ ఉంటాను. ప్రస్తుతం నేను పదవీ విరమణ చేసి బాబా అనుగ్రహంతో సౌకర్యవంతమైన జీవనం గడుపుతున్నాను. మా పిల్లలకు కూడా సాయి భక్తులే జీవిత భాగస్వాములుగా రావాలని, తర్కడ్ కుటుంబంలోని మాకందరికీ శ్రీ సాయిబాబాపై భక్తి ప్రేమలు ఇలాగే నిరంతరం కొనసాగుతూ ఉండాలని మేము బాబాను ప్రార్థిస్తున్నాము. చివరగా నేను సాయి భక్తులందరినీ కోరుకునేది ఏమిటంటే, సాయిబాబా మనకు అందించిన శ్రద్ధా సబూరి అనే మహామంత్రాలను ఎన్నటికీ మరువవద్దు. ఎవరైతే ఈ రెండు మంత్రాలకు నిజంగా కట్టుబడి ఉంటారో వారి కోరికలను శ్రీ సాయిబాబా తప్పక నెరవేరుస్తారు. మనం నిత్యం ప్రేమించే శ్రీ సాయిబాబాకు అనంతకోటి ప్రణామాలు సమర్పించుకుంటూ ఈ గ్రంథాన్ని ముగిస్తున్నాను. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయిబాబాతో తర్కడ్ కుటుంబం వారి ప్రత్యక్ష అనుభవాలు సమాప్తం.